మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నారు పెద్దలు కందుకూరి వీరేశలింగం గారు. ఒక పుస్తకం వంద మంది స్నేహితులతో సమానం. కానీ ఇప్పుడు టెక్నాలజీ మారడం వల్ల పుస్తకాల వాడకం అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఏదైనా కూడా ఇలా గూగుల్ కొట్టగానే అందులో మనకు వచ్చేస్తుంది. కానీ ఒక వ్యక్తి మాత్రం ఇప్పటికీ కూడా పుస్తకాలను అమ్ముతూ ప్రజలకు జ్ఞానాన్ని పంచుతున్నాడు. మనం ప్రస్తుతం అయితే ఆ, హుస్నాబాద్ నియోజకవర్గంలోని ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఉన్నాము. అది అది ఎందుకు ఇప్పటి వరకు కూడా ఆయన ఇంకా పుస్తకాలను అమ్ముతున్నాడు అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాలం అంతా కూడా ఇప్పుడు స్మార్ట్ ఫోన్ యుగంగా కూడా మారిపోయింది. అంటే స్మార్ట్ ఫోనే ఇప్పటికి అందరికి కూడా ఇప్పుడు ఈ ఇదివరకు రోజుల్లో మాత్రం చేతుల్లో ఒక పుస్తకం ఉండేది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతుల్లో కూడా స్మార్ట్ ఫోనే ఆ, జీవితంగా కూడా మారిపోయింది. అయినా కూడా స్మార్ట్ ఫోన్ రోజుల్లో కూడా ఆ, కృష్ణాకర్ అనే ఆ, సార్ గారు అనే ఇప్పటికి కూడా జనాలకు ఆ, జ్ఞానాన్ని అందించాలనే ఉద్దేశంతో కూడా కూడా ఇప్పుడు బ- పుస్తకాలను ఇక్కడికి ఎంతో కష్టంగా కూడా ఆయన విక్రయిస్తున్నారు. అసలు ఇన్ని ఇప్పుడు ఈ యుగంలో కూడా అసలు పుస్తకాలు చదివేవారు మాత్రం చాలా వరకు తగ్గిపోయారు. చేతిలో ఫోన్ ఉంటే చాలు ఏదైనా చూసుకోవచ్చు అనే ఆ, రోజులు ఇవి. కానీ అయినా కూడా ఇప్పటికీ పుస్తకాలు అమ్ముతూ కూడా ఆయన ఇక్కడ మనకి ఇక్కడ కనబడ్డారు. అసలు ఎందుకు ఇది అమ్ముతున్నారనే ఆ, ఉద్దేశం, అసలు ఎందుకు ఇది అమ్మడం జరుగుతుందని కూడా ఆయనను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆయన ఇప్పుడు మనతో పాటు ఉన్నారు కృష్ణాకర్ గారు. అయితే ఆయనను అడిగి తెలుసుకుందాం. అంటే సార్ చెప్పండి, ఇప్పుడు ఉన్న ఆ, తరంలో స్మార్ట్ ఫోనే అందరికీ కూడా జీవితంగా మారిపోయింది. అయినా కూడా అంటే ఇప్పుడు ఇప్పటికి మీరు అసలు ఈ పుస్తకాలను ఎం- ఎందుకు అమ్ముతున్నారు? అసలు ఎవరైనా తీసుకుంటున్నారా? అసలు జనాల్లో స్పందన ఎట్లా ఉంది సార్?
ఇందులో చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటి అంటే, నేను ఎప్పుడో ఒక పుస్తకంలో చదివాను. వట్టికోట అల్వారు స్వామి అని చెప్పి ఒక గొప్ప రచయిత ప్రజల మనిషి అని ఒక నవల రాసిండు. ఆ రాసి ఆ నవల చాలా ఫేమస్ అయింది. ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యాభై కాలంలో ఆ కాలంలో ఆ టైంలో పుస్తకాలు నెత్తిన పెట్టుకొని ఊరూరు తిరుక్కుంటూ పుస్తకాలు అమ్మడం కోసం ప్రయత్నం చేసిండు అని చెప్పి విషయం నాకు తెలిసింది. అయితే ఇప్పుడున్న సమాజం విషయానికి వచ్చినప్పుడు నా పుస్తకాలు అమ్మాలని చెప్పి ఎందుకు ఉన్నది, ఎందుకు నేను ఆలోచించాను అంటే, ఈ పుస్తక పఠనం అనేది ఎక్కడ చూసినా కూడా చాలా తగ్గిపోయింది. రెండవది ఏంటిది అంటే పుస్తకాల ప్లేస్లో ఏంటంటే సెల్ ఫోన్లు మొబైల్ అని చాలా చాలా వరకు వాటి చోటును ఆక్రమించుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక సగటు విద్యార్థి రోజు తొమ్మిది గంటల చొప్పున సెల్ ఫోన్ చూస్తున్నాడు. అయితే చాలా వరకు మానసిక శాస్త్రవేత్తలు, పోలీస్ డిపార్ట్మెంట్, చాలా మంది మేధావులు కూడా అనే అనే విషయం ఏంటి అని అంటే, వీటిని సెల్ ఎక్కువ చూడడం వల్ల సైబర్ క్రైమ్ అనేది పెరిగే అవకాశం ఉంది. సైబర్ క్రైమ్ పెరగడం వల్ల సమాజంలో చాలా దుష్పరిణామాలు ఉంటాయి. అదే విధంగా దానికి డ్రగ్స్ అలవాటు పడము, క్రైమ్స్ అలవాటు పడము, ఆ తర్వాత మానభంగాలు కూడా చేయడం, ఇలాంటి క్రైమ్స్ అనేవి పెరుగుతూ పోతున్నాయి. వీటన్నింటిని తగ్గించాలంటే దీనికి ఒక పరిష్కార మార్గం ఏంటిదంటే పుస్తకాలు చదవాలి అని చాలా మంది సూచించినట్టుగా నేను చాలా పేపర్లో, చాలా వార్తాపత్రికల్లో కూడా చూశాను. అదే నా దృష్టిలో పెట్టుకొని నాకు ఎంత ముందు నుంచి ఎంత ముందు ఎప్పటి నుంచో నాకు ఈ ఆలోచన ఉండేది, పుస్తకాలు అమ్మాలి, నేను నేను రాసిన కొన్ని వ్యాసాలని ఇతరులకి అమ్మాలని చెప్పి ఆలోచన ఉండేది. అయితే నేను ఈ మధ్యన నా నా వయసు ఇప్పుడు అరవై మూడు సంవత్సరాలు.
ఇప్పుడు నా వయసు దగ్గర పడింది. నేను ఈ సమయంలో కాస్త కూస్త సమాజాన్ని మంచి చేయాలనే ఉద్దేశంతోని ఈ పుస్తకాలు అమ్మే కార్యక్రమాన్ని చే- తీసుకున్నాను. ఇది లాభాపేక్షతోని తీసుకున్న కార్యక్రమం కాదు. ఇది కేవలం నాకు వచ్చిన డిస్కౌంట్ మీద ఆధారపడి ఈ పుస్తకాలు అమ్మడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. దీనివల్ల వచ్చిన ఇక స్పందన విషయానికి వచ్చినప్పుడు స్పందన చాలా తక్కువగా ఉంది స్పందన అనేది. కానీ అంత డిస్కరేజింగ్ గా లేదు. అంటే ఏదైనా కొత్త ఈవెంట్ ఒక మంచి ఒక గొప్ప విషయం చేస్తున్నాం అంటే ఆ గొప్ప విషయానికి ఎప్పుడైనా రెస్పాన్స్ వస్తుందని చెప్పి అనుకోవడం మాత్రం మనం కల్లాది అట్లా ఊహించుకోవద్దు.
ఆ. ఉమ్. ఉమ్.
చాలా టైం పడుతుంది.
ఉమ్.
ఆ జనాల యొక్క మైండ్ సెట్ ని మోల్డ్ చేసుకుంటూ పుస్తక విక్రయం అంటే జరగాలి కాబట్టి కొంత టైం తప్పకుండా టైం పడుతుంది.
ఉమ్.
అదే ఉద్దేశంతో ఏంటంటే నేను పుస్తకాలు అమ్ముతున్నాను. అయితే జనాలు నమ్ముకొని జనాలను పుస్తకాలు అమ్మడం కోసం పోయినప్పుడు కొంత ఎంకరేజింగ్ గా కనిపిస్తుంది. ఇందులో కేవలం two percent three percent hundred కు త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ ఉన్నారు పుస్తకాలు రీడ్ చేసేవాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఆధునిక యుగంలో పుస్- పుస్తకాల ఈ సెల్ సెల్ ఫోన్ యుగంలో ఇవన్నీ ఏం పనికి వస్తాయి ఇవన్నీ అని చెప్పి అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఉమ్.
లేకపోతే టైం లేదని చెప్పి అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఉమ్.
మేము చాలా బిజీగా ఉన్నామని చెప్పి అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఉమ్.
రకరకాల కారణాలతో వీళ్ళని అది చేస్తున్నారు.
ఉమ్.
అయినా కూడా నేను మాత్రం విడవకుండా దీన్ని అదే పనిగా నేను కొనసాగిస్తున్నాను.
ఇప్పుడు మీకు అంటే మీరు ఒకటి ఇప్పుడు అన్నారు కదా, అంటే ఒక అమ్మే టైంలో ఒక పుస్తకం అమ్మే టైంలో అంటే ఏమంటున్నారు జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ మీ దగ్గరికి జనాలు వచ్చినప్పుడు కానీ, ఆ, అంటే సమయం లేదంటున్నారు. ఎందుకు అసలు మరి ఎందుకు ఇట్లా జనాలు దీన్ని చదవలేకపోతున్నారు అంటారు?
అంటే ఆ పుస్తకం చదవాల్సిన అవసరం కానీ వాటి యొక్క ఆ నెసెసిటీ వాళ్ళకు లేకపోవడం వల్ల, ఆ పుస్తకం చదవ చదవడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటిదని దాని యొక్క ప్రయోజనం వాళ్ళకి అర్థం కాకపోవడం వల్ల ఇలాంటి వాదన అనేది తీసుకురావడం జరుగుతుంది. కానీ వాస్తవంగా వాళ్ళతో మనం డిస్కస్ చేసినట్లయితే ఇది వాస్తవంగా ఏంటంటే పని చేయని వాళ్ళు మాత్రమే ఇలాంటి మాకు టైం లేదని చెప్పి వాయిదా వేస్తుంటారు. సీరియస్ గా ఉండే వాళ్ళు, సమాజం పట్ల సమాజ పోకడల పట్ల సీరియస్ గా ఉన్న వాళ్ళు, మనం ఎంత కొంత తెలుసుకోవాలి, మేము తెలుసుకున్నదే సర్వస్వం కాదు, ఇంతకన్నా కొంత ఇంత ఎంత కొంత తెలుసుకోవాలి. పుస్తక పఠనం అనేది చాలా గొప్ప విషయము, అది దైవత్వంతో సమానము.
ఉమ్. అవును.
Knowledge is divine. ఆ నాలెడ్జ్ డివైన్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ప్రధానంగా పుస్తకాల ద్వారానే రావడం జరుగుతుంది.
ఉమ్.
అయితే సెల్ ఫోన్ చూడడం వల్ల ఏంటంటే ఎక్కడ కూడా సెల్ ఫోన్ మనం కాన్సన్ట్రేట్ ఫోకస్ చేసి ఐదు నిమిషాల కన్నా పది నిమిషాల కన్నా కూడా ఎక్కువగా వాళ్ళు సెల్ ఫోన్ చూసే అవకాశం ఉంటుంది ఏ పుస్తకమైనా కూడా.
అవును. జనాలు ఏమంటున్నారు అంటే ఇప్పుడు ఒక పుస్తకాన్ని, ఒక ఈ సత్యశోధన పుస్తకాన్ని చదవాలంటే చాలా టైం పడుతుంది. ఆ? అంటే అంటే ఇప్పుడు దీన్ని ఇప్పుడు జనాలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టి అమ్ముతున్నారు ఈ చౌరస్తాలో, ఆ? జనాల నుంచి స్పందన ఎట్లా ఉంది? అంటే మీరు ఇక్కడ అమ్ముతున్నారు అంటే కొ- చాలా మంది విచిత్రంగా చూస్తున్నారు. అంటే పుస్తకం కాగానే అంటే దూరం నుంచి కానీ ఇక్కడ దగ్గరికి వచ్చి కానీ ఇదేంటి ఇదేంటి అని విచిత్రంగా మేము చూసిన దాంట్లో చాలా మంది విచిత్రంగా చూస్తున్నారు.
అవునవును.
ఎట్లా ఏమనిపిస్తుంది అసలు మరి ఇట్లా జనాలు అట్లా చూస్తుంటే?
జనాలు అట్లా చూస్తుంటే తాత్కాలికంగా ఇవన్నీ నాకు ఉన్న అభిప్రాయం ఏంటంటే ఏదైనా గొప్ప కార్యం అనేది ఒక రోజులో అయ్యేది కాదు. అయితే ఇది జస్ట్ ఒక బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ తో చేసి చేసినప్పుడు మనకి కొంత డిస్కరేజ్ వస్తది, బిజినెస్ సాగదేమో అని చెప్పి అనుమానం వస్తది.
ఉమ్. ఉమ్.
అయితే దీనికి బిజినెస్ కన్నా ముఖ్యంగా లాభాపేక్ష కన్నా ముఖ్యంగా మనకి కమిట్మెంట్ అనేది అవసరం ఉంటుంది దీనికి.
ఎస్. అవును.
ఆ కమిట్మెంట్ అనే దానికి ఆ మేరకు నాకు ఇందులో ఈ పుస్తకాలు అమ్మడం వల్ల జనాలకి ఒక మంచి లాభం జరుగుతుంది, క్షేమంగా ఉంటారు.
ఉమ్.
తప్పకుండా కొంతవరకు వాళ్ళు అంటున్న మాటలు చాలా మంది అంటుంటారు, గాంధీ గాంధీ గురించి ఎవరు ఎవరు చదువుతారు ఇప్పుడు, గాంధీ గురించి చదువు చ- తెలియంది ఏమన్నది, ఆయన మీద వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ప్రధానంగా అంబేద్కరిస్టుల వైపు నుంచి కూడా ఈ పుస్తకాలు కొనుక్కోవడం అనేది ప్రధానంగా ఎక్కువ భాగాలు మనం చూస్తూ ఉంటాం.
ఉమ్,
వాళ్ళు సామాజిక స్పృహ అనేది, స్పందన అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంబేద్కర్ రాసిన విషయాలు కానీ, పూలే రాసిన పుస్తకాలే కానీ, ఇంకా మిగతావి సావిత్రిబాయి పూలే రాసిన పుస్తకాలే కానీ, ఇలాంటి పుస్తకాలు చదవడం కోసం వాళ్ళు కొనుక్కొని చదవడం కోసం ప్రయత్నం చేస్తుంటారు.
ఉమ్, ఉమ్. అంటే ఇంకా కూడా అంటే ఇంట్రెస్ట్ చూస్తున్నారా సార్?
అసలు
అంటే ఇప్పుడు అంబేద్కర్ పుస్తకాలకు కానీ జ్యోతిరావు పూలే పుస్తకాలకు కానీ జనాల్లో ఎట్లా ఉంది ఇంట్రెస్ట్? ఏమైనా ఆ, ఉందా జనాల్లో చదవాలనే ఆతృత, వాళ్ళ విషయాలు తెలుసుకొని?
జనాలు జనాలు చదవాలని చెప్పి ఆతృత ఉన్న వాళ్ళ విషయాలు తెలుసుకోవాలి. అంబేద్కర్ విషయం విషయానికి వచ్చినప్పుడు తప్పకుండా ఆయన రాసిన పుస్తకాలు ఏంటిది, ఆయన ఏం రాసిండు అని తప్పకుండా ఆయన చెప్పింది ఒకటే మాట, ఏమన్నాడు, నన్ను మీరు పూజించాల్సిన అవసరం లేదు, నా కొబ్బరికాయలు కొట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈవేళ అంబేద్కర్ ఈవేళ రాజ్యాంగం యొక్క నా రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి దినం. ఈ రోజులో మనం చెప్పాల్సిన ముఖ్య విషయం ఏంటి అంటే, నన్ను పూజించకండి, నాకు కొబ్బరికాయలు కొట్టకండి, కానీ నేను ఏం చెప్పానో అది చదవండి చాలు అని చెప్పి అన్నాడు.
అవును. ఉమ్, ఉమ్,
ఆయన చెప్పిన మరో విషయం ఏంటి అంటే, సారా దుకాణాల ముందు జనాలు క్యూ కట్టి నిలబడే పరిస్థితి మారి లైబ్రరీల ముందు జనాలు క్యూ కట్టే పరిస్థితి వచ్చినప్పుడు దేశం పరిస్థితి మారుతుందని చెప్పి అన్నాడు మా అంబేద్కర్.
ఉమ్,
ఆయన రచనలు కూడా చాలా గొప్పవి. ఆయన రాసిన పుస్తకాలు అనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అనేది, జ్యోతిబా పూలే రాసినటువంటి గులాంగిరి అనేది, మహాత్మా గాంధీ రాసినటువంటి పుస్తకం అనేది వాస్తవం చెప్పాలంటే ఆ మౌలికమైన నైతిక విలువలతోని ఆ జనాలు ఏ విధంగా ఆర్గనైజ్ చేసిండు అనేది, మిగతా విషయాల్లో ఏ విధంగా రాజకీయ అభిప్రాయ భేదాలు ఉంటే ఉండొచ్చు కాక, కానీ జనాలు మొబిలైజ్ చేసే విధానం అనేది మాత్రం చాలా సూపర్ విధానం. అది ప్రపంచంలో చాలా మంది దాన్ని గుర్తించిండ్రు.
ఉమ్, ఉమ్,
చాలా చాలా పెద్ద పెద్ద ఐన్స్టైన్ లాంటి వాళ్ళు, ఒబామా లాంటి వాళ్ళు, పుతిన్ లాంటి వాళ్ళు కూడా ఆయన గుర్తించిండ్రు.
ఉమ్, ఉమ్,
అయితే ఆ పద్ధతులు మాత్రం తప్పకుండా మనం గుర్తించాలి. తక్కువ నష్టాలతోని శక్తివంతమైనటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఏ విధంగా ఓడించిండు అనేది చాలా గొప్ప విషయం.
ఒక బోర్డును చూసాం నేను, అంటే ఇది చూడొచ్చు ఇక్కడ చూడండి, నేను మీకు జ్ఞానాన్ని పంచే కుక్కను. అంటే దీనికి అర్థం ఏంటి సార్ అసలు?
అయితే ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఏంటంటే, ఇది గత రెండు వేల సంవత్సరాల క్రితం గ్రీక్ ఫిలాసఫర్ సోక్రటీస్ ఏం చేసిండంటే, ఆయన ఆయనకి ఎప్పటికీ ఆయన టీచర్గా పనిచేశాడు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి చాలా మంది పిల్లలకి విద్యాబోధన చేస్తుండేవాడు.
ఉమ్,
ఆ విద్యాబోధన చేస్తున్న క్రమంలో చాలా మంది ఏంటంటే సంపన్నుల యొక్క ఆస్తులన్నిటి కూడా పేదలకు పంచాలి, వాళ్ళ కష్టాలను దూరం చేయాలని చెప్పేసి జనాలు చాలా బహిరంగంగా ఆయన ప్రచారం చేసేవాడు.
ఉమ్, ఉమ్,
అంటే ఎలాంటి అహం కానీ ఏదో నేను గొప్ప పని చేస్తున్నా అని చెప్పి ఫీలింగ్ అనేది లేకుండా, అంటే నేను చెప్పిన దాన్ని జెన్యున్ గా జనాలకు ఏ విధంగా చేరవేయాలనే ఉద్దేశంతో లాభాపేక్ష పోకుండా ఆయన చేసిండు.
ఉమ్,
అదే నాకు బాగా నచ్చింది. అదే వాక్యాన్ని నేను ఇక్కడ బోర్డు మీద, ప్లకార్డు మీద రాసి రాయడం అనేది జరిగింది.
ఉమ్. అంటే సార్ చెప్పండి, అంటే మీరు అంటే ఇది కాకుండా ఆ, మీ అసలు మీరు ఏం చేస్తూ ఉంటారు సార్? మీ ఇక్కడ ఉంది కదా అంటే ఎంఏ ఎంఏ అని, అంటే ఎందులో ప్రొఫెసర్ గా చేశారా ఎట్లా?
నేను ఇంతకుముందు నాది త్రిబుల్ ఎంఏ, త్రిబుల్ ఎంఏ కానీ అందులో ఒకటే ఎంఏ కంప్లీట్ చేశాను.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
కార్మికులలో పనిచేయాలి, జనాలలో పనిచేయాలి, జనాలు మొబిలైజ్ చేయాలి, సామాజిక అసమానతల మీద, వివక్ష మీద మన జనాన్ని కూడగట్టాలి అనే ఉద్దేశం అనే అభిప్రాయం నాకు ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కేవలం ఇది డబ్బులు సంపాదన సంపాదించాలనే ఉద్దేశంతో కాకుండా ఒక సంక్షేమం, వెల్ఫేర్ వెల్ఫేర్ అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ పని అనేది చేయడం అనేది జరిగింది.
ఉమ్, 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 ఉమ్. అంటే సార్ చెప్పండి ఇప్పుడు, అంటే ఇప్పుడు లాస్ట్ గా అంటే మీరు ఆహ్, ప్రజలకు గాని, సమాజానికి గాని ఆహ్, ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు ఉన్న స్మార్ట్ యుగంలో ఏం చెప్పాలనిపిస్తున్నారు? మీ ద్వారా ఒక సందేశం ఏం చెప్తారు?
ఇప్పుడు అది జనరల్‌గా చెప్పేదంటే మనం చాలా వరకి టీవీలు, సెల్లులు అనే పేరుతోని మొత్తం లైఫ్ అంతా కూడా మొత్తంగా బైండ్ అయిపోయింది.
హ్మ్.
అదే ప్రతి ఇంట్లో కూడాను టీవీ టీవీల ముందు విపరీతంగా జనాలు టీవీలు, సీరియల్లు ఇవన్నీ చూస్తూ టైం వెచ్చించడం కన్నా, ఒక పుస్తకం ఇంట్లో ఉంది అంటే, అది ఒక టీవీ ఉన్న ఇల్లు కన్నా కూడా ఒక పుస్తకం ఉన్న ఇల్లు అనేది జ వాస్తవంగా అది ఒక విజ్ఞాన జ్ఞానవంతమైనటువంటి అది మనం అలాంటి విషయాలు మనం ప్రోత్సహించాలి.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఒక్క పేజ్ రోజుకు ఒక్క పేజ్ చదవడం మొదలుపెట్టండి.
హ్మ్.
ముప్పై రోజుల్లో ముప్పై పేజీలు కంటిన్యూ అయితాయి.
హ్మ్.
మీరు చదువుకోవడం మీ పిల్లలు మీ పిల్లలు మిమ్మల్ని చూసి మిమ్మల్ని అనుకరణ అనుకరణతోని మీ పిల్లలు కూడా ఆ పుస్తకాలు చదివే అవకాశం ఉంటది. మీరు చదవకుండా వదిలేశారనుకోండి, మీరు సెల్లు చూసుకుంటా, మీరు టీవీ చూసుకుంటా టైం వ టైం వేస్ట్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, పిల్లలకి కూడా ఏందంటే రేపు ఇన్‌స్పిరేషన్ అనేది ఎవరు ఇచ్చే అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
అట్లనే టి పిల్లలకు కూడా ఏందంటే ఇప్పుడు స్కూళ్ళలో ఏంటంటే చాలా పని ఒత్తిడి, చదువుల ఒత్తిడి కూడా ఉంటుంది కాబట్టి, తల్లిదండ్రుల ద్వారా టీచర్లు ఇచ్చే ఇన్‌స్పిరేషన్, అదేవిధంగా తల్లిదండ్రులు ఇచ్చిన ఇన్‌స్పిరేషన్‌తోని తప్పకుండా పిల్లలు మార్పొచ్చే అవకాశం ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లి గాని, తండ్రి గాని తప్పకుండా పుస్తక పఠనం అనేది ఒక అభ్యాసంగా చేయండి.
హ్మ్.
మీరు వినే ఉంటారు చాలా వరకు కూడా ఈవెన్ ఎంతో మంది శ్రీశ్రీని వ్యతిరేకించిన వాళ్ళు కూడా చాలా మంది అనేది ఏంటి అంటే, శ్రీశ్రీ కవిత్వం విన్న వాళ్ళు చాలా మంది ఇలాంటి ఇలాంటి దుర్వ్యసనాలకి లోబడకుండా సమాజంలో ఉన్నత ఆదర్శాల కోసం పనిచేస్తారని చెప్పేసి చాలా మంది అంటుండగా నేను విన్నాను.
హ్మ్.
అంటే ఇలాంటి ఆదర్శాలని తీసుకొని వెళ్ళిపోవడం వల్ల ఈ రాబోయే ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ చెడు ధోరణుల్ని కొంతవరకు కంట్రోల్ చేసే అవకాశం ఉంటది. దీన్ని ప్రధానంగా బాధ్యత తీసుకోవాల్సింది పేరెంట్స్ కూడా తీసుకోవాలి. అలాగే టీచర్లు కూడా దీనికి బాధ్యత తీసుకొని దాన్ని కొనసాగించాలని.
అవును సార్. అంటే అంటే మీ- మీరు చెప్తుంటే నాకు కూడా ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు ఈ స్మార్ట్ యుగంలో వచ్చిన తర్వాత కూడా మానవ సంబంధాలు అనేటివి తగ్గిపోతున్నాయి. ఆ! ఆ, అది కూడా చాలా వరకు ఏంటంటే ఆ, ఈ స్మార్ట్ యుగం వల్ల కూడా మానవ సంబంధాలు తగ్గిపోయి తల్లిదండ్రులను చూసుకునే పరిస్థితి కూడా ఇప్పుడు ఆ లేకుండా పోయింది. అంతే అంటారు? ఏమంటారు దీనికి?
అవును. అంటే పాత యుగంలో ఏందంటే వాళ్ళు ఫ్యామిలీస్ అనేవి జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. జాయింట్ ఫ్యామిలీ ఉన్నప్పుడు తాతలు, అమ్మమ్మలు కథలు వాళ్ళని చెప్పి వాళ్ళు చెప్పేటి కొన్ని విషయాలు చిన్నపిల్లలకి చెప్పేవాళ్ళు. ఒక మోరల్ ఎథికల్‌గా వాళ్ళని లీడ్ చేసేవాళ్ళు ఎవరెవరు ఉండేవారు సమాజంలో.
అవును.
సోషల్‌గా కావచ్చు, పొలిటికల్‌గా కావచ్చు.
అవును.
సోషల్‌గా అయినా లేకపోతే ఎథికల్ మోరల్‌గా అయినా వాళ్ళు లీడ్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఫ్యామిలీస్ అన్నీ మిన్ మినిమం ఇప్పుడు ఈ సమ సమాజంలో ఏంటంటే మొత్తం ఏంటంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి.
మినిమమ్ కామన్ సెన్స్ నేర్పించేవాళ్ళు వాళ్ళు. ఉమ్.
అమ్మ డ్యూటీ చేస్తాంది, నాన్న డ్యూటీ చేస్తున్నాడు. వాళ్ళ వాళ్ళ డ్యూటీతో వాళ్ళు మొత్తం వాళ్ళు బిజీ బిజీలో ఉంటున్నారు. వాళ్ళ టైం దొరకట్లేదు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు చేసే పని ఏంటిది? మళ్ళీ వండుకోవాలి, తినాలి, మొత్తం మళ్ళీ ఆ చదువు అనేది టోటల్ పూర్తిగా ఏంటంటే చదువు అనేది మొత్తం స్కూల్ మీద, స్కూల్ యాజమాన్యం మీద, స్కూల్ టీచర్ల మీద వదిలేసి ఇక వీళ్ళు మొత్తం బాధ్యత నుంచి తమను తమను తాము తప్పించుకోవడం అనేది జరుగుతుంది. అట్లా జరగకుండా ఏంటంటే వాళ్ళకి ఒక మానవ సంబంధాలు, తర్వాత సోషల్ ఎథికల్ వాల్యూస్ ఇవన్నీ చెప్పాలంటే ఒకటి ఏంటంటే మనం కూడా చెప్పేది మనం ఉత్తిగా చెప్పడం వల్ల అది ఆ, అయ్యేది కాదు. అంటే మన ఆచరణలో కూడా మనకు అలాంటి ప్ర- ప్రవర్తన అనేది తప్పకుండా తల్లిదండ్రులలో, కుటుంబ తల్లిదండ్రులలో ఉండాలి. సమాజానికి ఉన్నటువంటి అంటే నేను సందేశం ఇవ్వడం కోసం ఈ ఈ విషయం చెప్పడం లేదు. కానీ ఏంటంటే Should best of the society should learn to sacrifice అని చెప్పి వివేకానందుడు ఏదైతే మాట అన్నాడో, అంటే సమాజంలో బెస్ట్ అని ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాక్రిఫైస్ చేయడం కోసం సిద్ధంగా ఉండాలి, అప్పుడు మాత్రమే సమాజం బాగుపడుద్ది అని చెప్పేసి స్వామి వివేకానంద ఎక్కడో ఏదో పుస్తకం రాసినట్టు గుర్తు. అది నాకు చాలా గుర్తు, చాలా జ్ఞాపకం ఉంది. కానీ ఇలాంటివి మనం చదువుకుంటూ అదేవిధంగా ఇతరులకి మనం అమలు చేసుకుంటూ మనం మొత్తం చదివినంత మాత్రం మనం గాంధీలం అయిపోము, చదివినంత మాత్రం మనము సుభాష్ చంద్రబోస్ అయిపోము. కానీ వాళ్ళు పది చేసినప్పుడు మనం ఒక పని ఒక పని అయినా చేయగలం కదా. వాళ్ళు చేయనప్పుడు వాళ్ళు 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 మనలాంటి మనుషులే, వాళ్ళు వాళ్ళు ఏం దేవుళ్ళు కాదు, వాళ్ళు మనలాంటి మనుషులే. వాళ్ళు ఆ పని చేశారు, వాళ్ళు పది పనులు చేయవచ్చు, కానీ మనం ఒక పని చేయవచ్చు కదా మనం. ఆ ఇది మాత్రం అవసరం, ఆ అవసరం సమాజానికి తప్పకుండా ఉంది.
అంటే సార్ అంటే
అట్లా అయినప్పుడు మాత్రమే సమాజంలో ఉన్నటువంటి మీరే చూస్తున్నారు ఎన్ని అవకతవకలు ఎంత ఇది జరుగుతుందో. అది ప్రతి ఇండివిజువల్ పర్సన్ కూడా దీనికి బాధ్యత వహించాలి.
చూసారు కదండి, అంటే క- కృష్ణాకర్ గారు అయితే ఆ, జనాలకు ఇప్పుడున్న యుగాన్ని మార్చలేం కావచ్చు, కానీ ఎంతో కొంత వాళ్ళకి నేను నా పుస్తకం ద్వారా కూడా ఎంతో కొంత నేను పుస్తకం ద్వారా వాళ్ళకు ఆ, జ్ఞానాన్ని పంచే విధంగా కూడా నేను ఆ, ఈ పుస్తకాల విక్రయాన్ని చేస్తున్నాను. ఇప్పటి యుగంలో కూడా నేను ఇప్పుడు ఇది స్మార్ట్ ఫోన్ యుగంలో కూడా నేను ఆ, ఎంత కష్టమైనా కూడా నేను చేస్తున్నానని ఆయన మనకు మంచి సందేశాన్ని అయితే ఆ, అందించడం అయితే జరిగింది. కెమెరామ్యాన్ జగదీష్తో సతీష్, Suman Tv Siddipet.